తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆడుతున్నటువంటి రాజకీయ క్రీడలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగేనా జరగవా అన్నటువంటి సందిగ్ధంలో ప్రజలందరూ మునిగిపోతూ ఉన్నారు. ఇది మొత్తంగా చూస్తూ ఉంటే రాజకీయ ప్రక్రియలో రాజకీయ ఆటగా భావించాల్సి వస్తూ ఉంది. 42% కులగణన అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినటువంటి బీసీ రిజర్వేషన్ 42 శాతాన్ని అమలు చేయడంలో వారికి అధికారం ఉన్నప్పటికీ వారు కేంద్రానికి అప్పచెప్పి కేంద్రం అనుమతి కోరడం అనేది ఇక్కడ రాజకీయ మీమాంసగా మనందరం చెప్పుకోవాలి. సరే, ఓబీసీ రిజర్వేషన్లో 42 శాతాన్ని అంగీకరించడాన్ని కూడా తాత్సారం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా ఇందులో రాజకీయ కుట్రగా మనందరం భావించాలి. కానీ బీజేపీ విధానాల్లో చూస్తూ ఉంటే 42 శాతంలో 10% ముస్లింలకి ఇస్తున్న దాన్ని తప్పుపడుతున్నటువంటి ఈ యొక్క ప్రక్రియ సరికాదనేది ప్రజలందరి వాదన. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంగా తీసుకుంటే, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రక్రియగా తీసుకుంటే బీసీలు ఆ రాష్ట్రంలో ముస్లింలను బీసీలుగా అంగీకరించిన రాష్ట్ర ప్రభుత్వ హక్కు అది ఎలాంటి తప్పులేదు అనేదిగా భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈ 42 శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా, రాష్ట్ర ప్రభుత్వం హక్కుగా, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిందిగా ఈ కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వమే తనకున్న అధికారాన్ని ఉపయోగించుకొని 40%, 42% రిజర్వేషన్ ప్రక్రియని కొనసాగిస్తూ ఎన్నికలకు ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే హైకోర్టు ఇచ్చినటువంటి 3 నెలల గడువులో ఒక నెల గడువు పూర్తయింది. ఈ మిగతా 2 నెలల్లో ప్రక్రియ కూడా సరిపోని పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తనకున్న అధికారంతో హైకోర్టు ఆదేశాలను అమలు చేస్తూ తక్షణమే తెలంగాణలో స్థానిక సంస్థలకి, పంచాయతీరాజ్ వ్యవస్థలకి ఎన్నికలు నిర్వహించాలని, తెలంగాణ రాష్ట్రంలోని గ్రామాలని అధికారుల కబంధహస్తాల నుంచి తొలగించాలని చెప్పి మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి డిమాండ్ చేస్తారు.